హాయ్, నమస్తే, నేను మీ Thimmareddy. ఈరోజు డిస్కస్ చేయబోయే topic RERA, T G RERA. So T G RERA ఒక ప్రాజెక్ట్కి ఎలా చెక్ చేసుకోవాలి, HMDA ప్రాజెక్ట్ అయినా dtcp ప్రాజెక్ట్ అయినా ఒక రీ rera ఉంటే rera ఎలా చెక్ చేసుకోవాలి, అదే ఒక అపార్ట్మెంట్కైనా ఎలా చెక్ చేసుకోవాలో మీకు ఇప్పుడు డీటెయిల్స్గా చెప్తాను. అదేవిధంగా ఒక ఏజెంట్కి rera కూడా ఎలా చెక్ చేసుకోవాలో మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ రెరాలో ప్రతి డీటెయిల్ ఉంటుందండి. ఒక్కసారి మీరు ఈ rera చెక్ చేస్తే rera నెంబర్ ఎంటర్ అవ్వగానే ప్రాజెక్ట్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ చేసి ఉంటారు. సో అవి క్లియర్గా చెక్ చేసుకుంటే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు.
కోసం టీజీ rera అని గూగుల్లో టైప్ చేస్తే మనకి ఈ ఆప్షన్ చూపిస్తుంది. సో టీజీ rera టైప్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. చూడవచ్చు, ఇందులో క్లియర్గా ప్రాజెక్ట్ డీటెయిల్స్, ఒక అపార్ట్మెంట్ డీటెయిల్స్, ఏజెంట్ డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకోవచ్చు. సో సర్వీసెస్లోకి వెళ్ళంగానే ఇందులో మీకు చూపిస్తుంది చూడండి. సో సపోజ్ మనం ఒక ప్రాజెక్ట్ HMDA కానీ dtcp కానీ ఒక ప్రాజెక్ట్ rera చెక్ చేసుకోవడం ఎలాగనో మీకు చూపిస్తాను. సెర్చ్ ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఇక్కడ చూడండి. సెర్చ్ ప్రాజెక్ట్ డీటెయిల్స్ కొట్టంగానే ప్రాజెక్ట్ నేము, అదేవిధంగా rera నెంబర్ అడుగుతుంది. ఇది ప్రాజెక్ట్ డీటెయిల్స్ అయితే, ఏజెంట్ అయితే ఏజెంట్ రిజిస్టర్, ఇక్కడ ఏజెంట్ అని టైప్ చేయగానే ఏజెంట్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీకు క్లియర్గా చూపిస్తుంది. సో మనం ఇప్పుడు ఏంటంటే ప్రాజెక్ట్ డీటెయిల్స్ చెక్ చేద్దాం, ఎలా rera ఉంది. సో rera ఓపెన్ చేస్తే ఏమేమి చూపిస్తుందో మీకు చూపిస్తాను. సో నేను ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ డీటెయిల్స్ టైప్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూడవచ్చు అనారా ఎన్క్లేవ్ ఎక్కడ డీటెయిల్స్ అన్నీ. సో మనకి ప్రతి డీటెయిల్స్ ఉంటుందండి. ఇక్కడ లీగల్ ఒపీనియన్ దగ్గర నుంచి ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు, ఏం డెవలప్మెంట్ చేస్తున్నారు, ఆఫీస్ డీటెయిల్స్ ఏంటి, ఎవ్రీథింగ్ ఉంటుంది ఇందులో. సో ఒక ప్రాజెక్ట్ rera డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీకు ఆ ప్రాజెక్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం వస్తుంది. ఇక లాస్ట్లో చూడవచ్చు వాళ్ళ లీగల్ ఒపీనియన్, అదేవిధంగా లింక్ డాక్యుమెంటు, అదేవిధంగా నాలా కన్వర్షన్ ఏవి అప్లోడ్ చేశారో ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇలా ఇలా చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడొచ్చు టైటిల్ సంబంధించింది, ల్యాండ్కి సంబంధించి లీగల్ డాక్యుమెంట్స్, అదేవిధంగా లీగల్ రిపోర్టు, అదేవిధంగా లింక్ డాక్యుమెంట్స్, నాలా కన్వర్షను, అప్రూవల్కి వెళ్ళిన HMDA లెటరు, సో అన్నీ ఉంటాయి మీకు. సపోజ్ ఒకటి టైప్ చేయండి, ఒకటి ఒకటి క్లిక్ చేసిన తర్వాత మీకు చూడండి చూడొచ్చు అన్ని డాక్యుమెంట్స్ ఓపెన్ అవుతాయి. ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు ప్రతి డాక్యుమెంట్ ఓపెన్ అవుతుంది మీకు. అదేవిధంగా ప్రాజెక్ట్కి సంబంధించింది ఈసీ ఉంటుంది కదా, ఈసీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలాగా అన్నీ రెరాకి వెళ్తే రెరాలో ప్రాజెక్టు సంబంధించిన ప్రతి డీటెయిల్ ఉంటుంది మీకు.
ఇంకా ఇందులో ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ చాలా చే చేస్తా ముందు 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 ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు మీ వరకు రావాలంటే please subscribe my channel. Thank you.